హలో అండి, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో పద్య భాగం నుంచి పద్యాలు ఇస్తారు కదా, ఆ పద్యాలు అనేవి ఏ విధంగా వస్తాయి, వాటి యొక్క క్వశ్చన్స్ అనేవి ఏ విధంగా అడిగే అవకాశం ఉంది అనేది ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. అదే మొదటిసారి చూస్తున్నట్లయితే వీడియోని చివరి వరకు చూడండి. అదేవిధంగా మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ప్రశ్న సరళ ఏ విధంగా ఉంటుంది అంటే, ఒక పద్యం ఇచ్చి అందులో ఒక పదానికి అర్థమైన అడగడం జరుగుతుంది, లేదంటే వ్యతిరేక పదం, నానార్థాలు, మ్యాక్సిమం అర్థమై అడగడం జరుగుతుంది. రెండవది పద్యం యొక్క మకుటం, అదేవిధంగా కవి పేరు అడగడం జరుగుతుంది, లేదా పద్యంలో ఒక పాదం తీసుకొని దాన్ని సరైన క్రమంలో అమర్చమని చెప్పడం జరుగుతుంది. అంటే ఒక పద్యంలోనే ఒక పాదాన్ని ఇస్తారు, ఆ పాదంలో ఉన్న పదాలన్నీ అట్టుగా ఇట్టుగా తారుమారు చేసి మనకి ఇవ్వడం జరుగుతుంది. ఆ పాదాన్ని మనం కరెక్ట్ చేయాలి. ఇకపోతే ఫోర్త్ వన్ ఏంటి, నాలుగు పద్య పాదాలు ఇస్తారు, ఇందులో ఓన్లీ ఒక పద్య పాదం తీసుకొని పదాలను వేరు చేస్తారు. ఇక్కడ మొత్తం నాలుగు పాదాలని వేరుగా అంటే తారుమారు చేసి మనకి సరైన క్రమంలో ఉంచమని అడగడం జరుగుతుంది. లేదా పద్యం ద్వారా కవి ఏమని చెప్తున్నారు, లేదంటే కవి యొక్క ఉద్దేశం ఏమిటి అని అడగడం జరుగుతుంది. ఆరవ తరహా పద్యంలోని ఏవైనా రెండు పాత్రలు తీసుకుని ఒకదానితో ఇంకోటి అంటే ఏ పాత్రని దేంతో పోల్చడం జరిగిందని అడగడం జరుగుతుంది. మనకి అల్పుడెప్పుడు పలుకు నాడంబరంగాను, సజ్జనుండు బలుకు చల్లగాను, కంచు మోగునట్టు కనకంబం రోగున విశ్వదాభిరామ వినురవేమ. ఇది ఒక పద్యం. ఈ పద్యం ఇచ్చి మనకిలో ఈ పద్యంలో సజ్జనులని ఎవరితో దేనితో పోల్చడం జరిగింది, కంచుతోన కనకంతోన అని అడగడం జరుగుతుంది. అప్పుడు ఏంటి, సజ్జనుడు దేనితో పోల్చారు, కనకం అంటే బంగారంతో పోల్చడం జరిగింది. అదేవిధంగా అల్పుడిని కంచుతో పోల్చడం జరిగింది. ఈ విధంగా కూడా క్వశ్చన్స్ అడిగే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ క చివరిది కవి ప్రకారం పాత్ర స్వభావం ఏమిటి, లేదా పాత్ర అంటే ఈ విధంగా ఉండాలి అని క్వశ్చన్స్ కూడా అడుగుతారు. ఇవి అంటే ఈ విధంగా ప్రశ్నలు మనకి అడిగే అవకాశం ఉంటుంది. అంటే ఒక పద్యం ఇచ్చి ఇన్ని రకాలుగా క్వశ్చన్స్ అనేవి మనకి అడగడం జరుగుతుంది. ఇప్పుడు మనం కొన్ని ప్రాక్టీస్ బిట్స్ కూడా చేద్దాం. చూడండి, ఫస్ట్ ఉదాహరణ చూడండి. కమలములు నీట బాసిన కమలాప్తుని రశ్మి సోకి కమిలిన భంగిన్, తమ తమ నెలవులు దప్పిన తమ మిత్రులే శత్రులౌట తద్యము సుమతి. చూడండి, క్వశ్చన్ ఏం ఇచ్చాడు, ఇది పద్యం అయితే క్వశ్చన్ ఏమంటున్నారు, పై పద్యాన్ని అనుసరించిన కమలాప్తుడు అనగా అంటే చంద్రుడు, టూ సూర్యుడు, త్రీ నీరు లేదా జలం, నాలుగు సముద్రుడు. అంటే కమలాప్తుడు అనే పదానికి అర్థం ఏమిటి ఈ నాలుగింట్లను చూసుకున్నట్లయితే, ఇక్కడ ముందుగా మనం దీన్ని అర్థం చూసుకున్నట్లయితే కమలములు నీట బాసిన అంటే తామర పువ్వులు నీట బాసిన అంటే నీటి నుంచి బయటికి లేదా బయటకు తీసేసినట్లయితే కమలాప్తుని రశ్మి సోకి కమిలిన భంగిన్, కమలాప్తుడు అంటే సూర్యుడు, సూర్యుడు రశ్మి అంటే కిరణాలు, సోకి తగిలి, కమిలిన భంగిన్ అంటే వాడిపోతాయి. తామర పువ్వుల్ని నీటి నుంచి బయటకు తీసినట్లయితే సూర్యుడి రశ్మి తగిలి అంటే సూర్యకిరణాలు తగిలి వాడిపోవడం జరుగుతుంది. అదేవిధంగా తమ తమ నెలవులు దప్పిన తమ మిత్రులే శత్రులవుట తథ్యము సుమతి అంటే మా మనసులు కూడా వారు వారి స్థానాల్లో వారు ఉండకుండా ఉండకూడని చోట ఉన్నట్లయితే వాళ్ళ స్నేహితులే శత్రులు అవుతారు అని కవి మనకి చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మనకు కావాల్సింది ఏంటి, కమలాప్తుడికి అర్థం కాబట్టి కమలాప్తుడు అంటే ఆన్సర్ అనేది సూర్యుడు.
Option two. రెండవ పద్యం చూడండి. అక్షరంబు వలి కుక్షి జీవనులకు నక్షరంబు జిహ్వ కిక్సు రసము అక్షరంబు తన్ను రక్షించుగావున నక్షరంబు లోక రక్షితంబు. క్వశ్చన్ ఏంటంటే పై పద్యం ఆధారంగా చదువు నాలుకకు ఎటువంటిది? నాలుకకు ఒకటి మకరందం వంటిది, రెండు అమృతం వంటిది, మూడు చెరకు రసం వంటిది, నాలుగు ద్రాక్ష రసం వంటిది. ఇక్కడ చదువు అంటే నాకు చదువుని ఇక్కడ అక్షరంగా వర్ణించడం జరిగింది. నక్షరంబు జిహ్వ, జిహ్వ అంటే నాలుక, నాలుకకు కిక్సు రసము అంటే కిక్సు అంటే చెరకు, చెరకు రసం వంటిది అని కవి ఉద్దేశం అనమాట. ఇక్కడ మనకు కావాల్సింది ఏంటి? చదువు నాలుకకి ఎటువంటిది అంటే చెరకు రసం వంటిది. సో ఆప్షన్ అనేది త్రీ, ఆప్షన్ త్రీ చెరకు రసం వంటిది. ఓకేనా? మూడవ పద్యం చూడండి. ఇక్కడ ఏమి ఇచ్చాడు? ఆచార్యునకెదిరింపకు బ్రోచిన దొర నింద సేయబోకుము కార్యాలోచనములుంటి జేయకు మాచారము విడువబోకుమయ్య కుమార. ఇది పద్యం. ఈ పద్యంలో పై పద్యంలో ఒంటరిగా చేయకూడనిది ఏమిటి అని అడగడం జరిగింది. చూడండి ఆప్షన్స్ ఏం ఇచ్చాడు? ఆచార్యుడికి ఎదిరించడం, రెండు ఆచారం విడచడం, మూడు కార్యాలోచన చేయడం, నాలుగు బ్రోచిన దొర నింద చేయడం. బ్రోచిన దొరకి నింద చేయకూడదని చెప్పారు. కార్య, ఇక్కడ కార్య ఉంది, లోచనము. కార్యాలోచనము అంటే పని, ఏదైనా ఒక పని అనమాట. లుంటి చేయకు, లుంటి అంటే ఒక్కడివే చేయవద్దు అని అర్థం అనమాట. అయితే ఇక్కడ మనకు అదే అడిగారు కదా పై పద్యంలో, ఒంటరిగా చేయకూడనిది ఏమిటి అంటే కార్యాలోచనము. అంటే ఏదైనా ఒక పని చేసేటప్పుడు ఇతరుల యొక్క అభిప్రాయం కూడా తెలుసుకున్నట్లయితే మనం చేసేది తప్పో రైట్ అనేది తెలుస్తుంది. కాబట్టి ఎప్పుడైనా సరే ఏదైనా ఒక పని చేసేటప్పుడు ఇతరుల సలహా అనేది తీసుకోవాలని కవి మనకి చెప్తున్నారు. సో ఇక్కడ ఆన్సర్ అనేది కార్యాలోచనము, ఆప్షన్ త్రీ, కార్యాలోచనని ఒంటరిగా చేయకూడదు. నెక్స్ట్ క్వశ్చన్ ఫోర్త్ వన్ చూడండి. శతకోటి భానుతేజ యతులిత సద్గుణ ఘనాఢ్య ఎంబు జనాభ రతినాథ జనక లక్ష్మీ సతిహిత ననుగావు భక్త సన్నుత కృష్ణ. ఇది కృష్ణుని గురించి కవి అనేది వర్ణించడం జరుగుతుంది. అయితే పై పద్యంలో సాటి లేని మంచి గుణాల సమూహంతో గొప్పవాడు అని అర్థం వచ్చే పదబంధం చూడండి. ఫస్ట్ వన్ ఏంటి? అతులిత సద్గుణ ఘనాఢ్య, రెండు రతినాథ జనక, మూడు శతకోటి భానుతేజ, నాలుగు అంబు జనాభ. ఇక్కడ చూడండి, ఇక్కడ చాలా క్లియర్గా ఉంది. మంచి గుణాలు అంటే సద్గుణాలు, సద్గుణాన్నే అర్థం మంచి గుణాలు. అయితే సాటి లేని, అతులిత అంటే అంతు లేని లేదా సాటి లేని, సద్గుణ అంటే మంచి గుణాలు కలవాడా అని అర్థం. అంటే ఆప్షన్ మనకేమవుతుంది? అతులిత సద్గుణ ఘనాఢ్య. దీనికి అర్థమే సాటి లేని మంచి గుణాల సమూహంతో ఉన్న గొప్పవాడు అని. ఓకేనా? ఆన్సర్ అనేది వన్.
అతులిత సద్గుణ గణాఢ్య. చూడండి ఐదవది ఏంటి? అలయక సొలయక వేసట నొలయక కరిమకరి తోడ నుద్దండ రాత్రుల్ సంధ్యల్ దినసంబుల్ సలిపిన బోరొక్క వేయి సంవత్సరముల్. ఇది పద్యం. ఈ పద్యం నుంచి ఏమడుగుతున్నారంటే అలయక సొలయక మకరితో పోరాడినది ఎవరు? ఒకటి సింహము, రెండు గజము, మూడు వ్యాఘ్రము, నాలుగు జంబూకము. ఓకేనా? ఇక్కడ మనకి చూడండి, అలయక సొలయక వేసట నొలయక కరి కరి మకరి తోడ నుద్దండ రాత్రులు సంధ్యలు అంటే మకరితో యుద్ధం చేసింది ఎవరు? కరి. కరి అంటే ఏంటి? ఏనుగు. ఏనుగుకు మరొక పేరే గజము. సో ఇక్కడ ఆన్సర్ అనేది టూ, ఆప్షన్ టూ. మకరితో పోరాడింది ఎవరు అంటే గజం అనమాట, ఏనుగు. ఓకేనా? నెక్స్ట్ వన్ ఆరవది, కింది పద్య పాదాలను సరైన క్రమంలో అమర్చండి. ఇక్కడ నాలుగు పద్య పాదాలు ఇవ్వడం జరిగింది. దీన్ని మనం సరైన క్రమంలో అమర్చాలి. చూడండి, ఫస్ట్ది ఏంటి? నీత డేలగలుగు నిహము పరము. రెండవది రాజు చేతి కత్తి రక్తంబు వర్షించు. మూడోది ఆతడేల గలుగు యావత్ ప్రపంచంబు. నాలుగు సుకవి చేతి కలము సుధల కురియు. ఇది ముందుగా మనం పద్యం చూసుకున్నట్లయితే రాజు చేతి కత్తి రక్తంబు వర్షించు, సుకవి చేతి కలము సుధలు కురియు, ఆతడేలగలకు యావత్ ప్రపంచంబు, నీతడేలగలకు నిహము పరము. ఇది పద్యం. సో మనకు ఆన్సర్ అనేది ఫస్ట్దేంటి? ఆ రాజు చేతి కత్తి రక్తంబు వర్షించు, సుకవి చేతి కలము సుధలు కురియు కాబట్టి ఆ ఈ చూసుకోవాలి. రెండవ ఆ ఈ. తర్వాత ఏమొస్తుంది? ఆతడేల కలుగు యావత్ ప్రపంచంబు కాబట్టి ఈ. ఈ ఫస్ట్ ఆప్షన్ అనేది మనకి ఆన్సర్ అవుతుంది. కాబట్టి ముందు మనం పద్యాలు అనేవి ఒకసారి చూసినట్లయితే ఇటువంటి ప్రశ్నలకి సమాధానం చేయగలుగుతారు. నెక్స్ట్ వన్, ఆపదగల వేళ నరసి బంధువు జూడు, భయము వేల జూడు బంటుతనము, పేదవేళ జూడు పెండ్లాము గుణము, విశ్వదాభిరామ వినురవేమ. అయితే పై పద్యం ఆధారంగా సైనికుని పరాక్రమం ఈ సమయంలో బయటపడుతుంది అని ఇది ప్రశ్న అన్నమాట. ఆప్షన్స్ ఏమి ఇచ్చాడు? ఫస్ట్ది ఆపద వేళ, రెండు భయం కలిగినప్పుడు, మూడు ధనం లేని వేళ, నాలుగు పేదరికంలో. అయితే ఇక్కడ చూడండి రెండవ పాదంలో ఉంటుంది ఇది ఆన్సర్. భయము వేళ జూడు బంటుతనము. బంటుతనము అంటే సైనికుడు, బంటు అంటే సైనికుడు కదా. భయము వేళ అంటే భయం వేసినప్పుడు బంటుతనం యొక్క పరాక్రమం అనేది తెలుస్తుంది అనమాట. సో సో ఇక్కడ మనకు ఆన్సర్ అనేది ఆప్షన్ టూ, భయం కలిగినప్పుడు మనకి సైనికుని యొక్క పరాక్రమం గురించి బయటపడుతుంది. చూడండి మనకి ఇక్కడ ఎనిమిదవ క్వశ్చన్ ఏంటి? ఎరుగు వాని తెలుపు నెవ్వడైనను జాలు నరుల వశము కాదు ఓగు దెల్ప, ఏటి వంక దీర్ప నెవ్వరి తరమయ విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం అనుసరించి ఏమంటున్నంటే పై పద్యాన్ని అనుసరించి సాధ్యం కానివి అంటే ఏ పనులు అనేవి సాధ్యం కాదు అని అడుగుతున్నాడు. ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది చూడండి. ఫస్ట్ వన్ మూర్ఖునికి తెలియజెప్పడం, ఏటి వంపును సరిచేయడం. రెండవది ఏంటి? ఏటి వంపుని సరిచేయడం, జిజ్ఞాస గలవారికి తెలియజెప్పడం.
మూడవది ఇసుక నుండి తైలం తీయడం, మూర్ఖులకు తెలియజెప్పడం. నాలుగవది జిజ్ఞాస గల వారికి తెలియజెప్పడం, ఏటి నుండి నీటిని తోడడం. అయితే ఇక్కడ మనకి ఇచ్చిన పద్యం ప్రకారం అయితే ఆన్సర్ అనేది ఏమవుతుంది? ఫస్ట్ వన్ అవుతుంది, మూర్ఖుడికి తెలియచెప్పడం, ఏటి వంపును సరిచేయడం. సో ఆన్సర్ అనేది వన్, ఆన్సర్ వన్. అయితే ఇక్కడ మనం ఓన్లీ ఆప్షన్స్ చూసుకున్నట్లయితే ఇక్కడ థర్డ్ ఆప్షన్స్ కూడా కరెక్టే. ఇసుక నుంచి తైలం తీయలేము, అదేవిధంగా మూర్ఖులకు తెలియజెప్పలేము. కానీ ఈ పద్యం అనేది వేరేది. కానీ ఇక్కడ పద్యాన్ని అనుసరించి కాబట్టి ఆన్సర్ అనేది ఫస్ట్ వన్ అవుతుంది, మూర్ఖుడికి తెలియజెప్పడం. ఎందుకంటే ఇక్కడ చూడండి మనకు పద్యంలో ఇవ్వడం జరిగింది, ఎరుగువానికి తెలుపంటే తెలిసిన వాళ్ళకి మనం చెప్పవచ్చు, నురుల వశం కాదు ఓగుదలమంటే మూర్ఖులకి తెలియ అంటే చెప్పడం ఎవరి వల్లనూ కాదు. ఏటి వంక దీర్పని ఎవరి తరమయ్య, అలాగే ఏటి వంక ఉంటుంది అంటే నది యొక్క వంపు అనేది ఉంటుంది కదా, ఆ వంపును కూడా సరిచేయడం ఎలా మన తరం కాదో, కొంతమంది మూర్ఖులను కూడా సరిచేయడం మన తరం కాదు అనేది ఈ పద్యం యొక్క సారాంశం. నెక్స్ట్ వన్ చివరి చూడండి, కింది పద్య పాదాన్ని సరిచేయండి లేదా కింది పద్య పాదాన్ని క్రమంగా అమర్చండి. ఇక్కడ ఈ తొమ్మిది వచ్చి చెప్పాం కదా. అయితే ఇప్పుడు చూడండి ఆప్షన్స్ ఏం ఇచ్చాడు, ఆ ఆ ఈ ఈ ఉ ఇలా ఇచ్చాడు. లెన్ని యున్న పదము మొక్కటి పరమార్థ. దీనికి సరైన క్రమం ఏమిటి అంటే చూడండి, పదము లెన్ని యున్న పరమార్థం ఒక్కటే. ఇది పద్యం యొక్క పాదం. ఎక్కడుంది? పదము ఈ, ఫస్ట్ ఈ, లెన్ని ఆ ఆ, యున్న ఆ ఆ, పరమార్థ ఉ ఒక్కటే ఈ. ఆప్షన్ త్రీ. ఓకేనా? ఆ పద్యపాదం అనేది ఈ క్రమంలో ఇవ్వడం జరుగుతుంది. మీరు ఈ పద్యాలను ఒకసారి చదివినట్లయితే ఇటువంటి బిట్స్కి ఆన్సర్ చేయగలుగుతారు. కదా ఒక్క మార్కే కదా, ఒక హాఫ్ మార్కే కదా అని వదిలేస్తారనుకోండి, ఒక హాఫ్ మార్క్ ద్వారా మన ర్యాంక్ అనేది ఎంతో వెనక్కి వెళ్ళిపోవడం జరుగుతుంది. కాబట్టి టైం ఉంది, ఆ టైం చాలా ఉంది కాబట్టి ప్రతి నిమిషాన్ని సద్వినియోగం చేసుకోండి. Thank you for watching.